సో ఈ అబ్బాయి కూడా యూట్యూబరే. అన్న సినిమాకి వెళ్తున్నారా?
లేదు లేదు, రివ్యూ కోసం వచ్చాను. రివ్యూ రివ్యూ కోసం వచ్చాను, హడావిడి చూడడానికి వచ్చాను. సో తెనాలిలో చూసుకునేటట్టయితే పుష్ప టూ. సో బ్రదర్ అడుగుదాం. సో బ్రో ఎగ్జైట్ గా ఉన్నారా చూడటానికి?
మామూలుగా లేదన్న, చూసా అన్న,
పార్ట్ వన్ చూసారా?
పార్ట్ వన్ ఎలా అనిపించింది మీకు?
సూపర్ హిట్ అన్న,
పార్ట్ టూ ఇప్పుడు అందరూ వెయ్యి కోట్ల పైన కట్టాలనుకుంటున్నారు, కొట్టిద్దా?
కొట్టిద్దన్న, కొట్టిద్దన్న.
పక్కా కొట్టిద్దా?
సరే సినిమా చూసినా మళ్ళీ ఇక్కడే ఉండే.
ఏడే ఉంటా బ్రదరు.
సో ఇప్పుడు తెనాలిలో కన్నా చూసుకుంటే సో బ్రో ఎలా ఉన్నారు? చాలా ఎగ్జైటింగ్ ఉన్నారా?
ఆ మా వాళ్ళకి కదా అసలు సినిమా కోసం ఎన్నో మూడు సంవత్సరాల నుంచి వెయిటింగ్. అసలు ఆ సినిమా అంటే మావాడు అంటే మరి ఐకాన్ స్టార్ కదా మరి, ఆ మాత్రం ఉండి ఐకాన్ స్టార్ అంటే మేము ఎన్నో ఎన్నో నుంచి చూస్తున్నాం మరి. మరి సినిమా కోసం మరి చూసాం, లోపలికి వెళ్తున్నప్పుడే మరి సినిమాలో
అంటే ఓ రేంజ్ లో ఉండిద్ది అనుకుంటున్నా లేకపోతే
ఒక రేంజ్ లో ఉండేసి త్రిపుల్ ఆర్ కన్నా దాటేసి కలెక్షన్ పట్టే అసలు కలెక్షన్ మామూలుగా ఉండదు.
సో మీ ఎక్స్పెక్టేషన్? సో మనం చూసుకున్నట్లయితే బ్రో ఫేస్ లోనే హ్యాపీనెస్ బాగుంది. సో చాలా ఎగ్జైటింగ్ ఉన్నారు. సో అవునా బ్రో?
మా వాళ్ళకి కాదు అసలు, వాళ్ళకి కాదు ఇంకా చించేసిద్ది ఐకాన్ స్టార్. జై బలి!
నువ్వు వెళ్ళిపో పర్లేదు.
జస్ట్ రివ్యూ నువ్వు టీ షర్ట్ మరి ఏంది దేశం చెప్పు సరేనా?
మనోడు చెబుతా నేను పక్కన
మీరు కూడా చెప్పు.
ఇంటర్నేషనల్ హిట్ తగ్గేయాలి.
సో ఎలా ఉంది? చాలా ఎగ్జైటింగ్ ఉన్నారు మీరు.
ఎగ్జైటింగ్ అన్నా, మూడు సంవత్సరాలు ఆగాము.
సో ఇక్కడ మనం చూసినట్లయితే మొత్తం ఐకాన్ స్టార్ డైహర్డ్ ఫ్యాన్ మీకు ఇష్టం.
ఆ, ఇష్టమేనండి.
సో ఎలా ఉన్నారు? చాలా ఎగ్జైటింగ్ ఉన్నారు చూడటానికి.
అవునండి, చాలా ఎక్సైటింగ్ ఉంది.
సో ఇంకా మనం చూస్తున్న ఇక్కడ కూడా బ్రో చూసారా, మొత్తం ఏ అల్లు అర్జున్ అదిగో చూసారా?
ఇది సార్ మా ఫ్రెండ్.
ఇది నుంచి నుంచి వాసన నుంచండి.
అదే అదే రే
సరే ఇప్పుడు ఓకే.
సరే సినిమా అయిపోయిన తర్వాత ఎట్టుకోకండి, ఒకసారి తిరిగి చెప్తురు మర్చిపోమాకండి. యాక్చువల్ మూవీకి వెళ్ళక ముందే ఫ్యాన్స్ రివ్యూ తీసుకున్నాను అనమాట, ఎట్లా ఉండిద్ది ఏంటి అనేది. సో మనం అంటే మా ఊర్లో చాలా మంది షై ఫీల్ అవుతున్నారు, సిగ్గుపడుతున్నారు.
ఉమ్, వెతుకుతున్నాం. ఉమ్, వీళ్ళని అడుగుదా అన్న, సినిమా ఎట్లా ఉంది అనుకుంటున్నారు? చెప్పండి.
నేను ఇంకా అసలు చూడను కూడా చూడలే.
అది చూడలేదు, మామూలు ఎక్స్పెక్టేషన్ మీరు చెప్పండి ఏమనుకుంటున్నారు?
అరుపులు పుట్టించిద్ది.
అరుపులు పుట్టించిందా? సరే, అయిపోయిన తర్వాత వచ్చి రివ్యూ చెప్తాం మరి.
ఫస్ట్ లోపలికి వెళ్ళాలిగా.
ఎల్ల వస్తావులే, వెళ్ళిందా ఎల్లవేంటి, టికెట్ తీసుకుని వెళ్ళడానికే కదా వచ్చి చెప్పాలా?
ఆ ఆ చెప్తా.
నువ్వేం చెప్తావు అనుకుంటున్నావా?
అరుపులు పుట్టించి అనిపిస్తుంది.
అంతే నన్ను కూడా అదే ఏకంగా చూసిన తర్వాత రా మొత్తం అంత ఫైర్ మీది, ఇప్పుడు ఏం లేదంటారా? సరే, చూసిన తర్వాత ఇక్కడ కలుద్దాం మళ్ళీ. సినిమా ఎలా ఉంది?
నెంబర్ వన్ అన్న,
ఫైట్స్ కానీ సాంగ్స్ కానీ?
Number one.
Okay
Allu Arjun fans గా చెబుతున్నా, జై బన్నీ.
ఓకే, thank you. మీరు చెప్పండి, సినిమా ఎలా ఉంది?
సినిమా మాత్రం కేకన్న కేకకే కేక. జై బన్నీ, జై బన్నీ, జై బన్నీ.
ఓకే బ్రదర్, మూవీ ఎలా ఉంది? ఇందాక వచ్చారు కదా,
మూవీ మట్టుకి రప్ప రప్ప కేరాంపు మామూలుగా ఉండదు.
వైల్డ్ ఫైరా మా వాళ్ళ?
వైల్డ్ ఫైర్,
గట్టి చెప్పండి, ఏంటి ఊపు లేదండి.
వైల్డ్ ఫైర్ మామూలుగా ఉండదు.
ఓకే, thank you. Cinema ఎలా ఉంది?
సినిమా నేషనల్ కాదు ఇంటర్నేషనల్ పర్ఫార్మెన్స్ ఇచ్చేసాడు అల్లు అర్జున్.
ఓకే, thank you. నా మూవీ చూసారా?
మేము చూసినాం కానీ వాళ్ళు చూస్తారు.
చెప్తారు. బ్రో, మూవీ ఎలా ఉంది చెప్పు.
మన బాగుంది సినిమా మాత్రం సూపర్ హిట్ హిట్ అవుతుందన్న.
హిట్టేనా? మూవీ ఎలా ఉంది చెప్పు. నవ్వుతాయండి.
బాగుంది.
రివ్యూ చెప్పు, మూవీ ఎట్లా ఉంది?
Cinema super blockbuster,
okay, ఇంకంతేనా? ఇంకేం చెప్తావా?
అస్సలు తగ్గేదేలే.
ఓకే బ్రో, మూవీ చూసారా? మూవీ చూసారా? ఎలా ఉంది?
బాగాలేదు, లాస్ట్ పడి ఉంది క్లైమాక్స్. రబ్బా రబ్బా అమ్మ తగ్గేదేలే. ప్రతి సీన్ క్లైమాక్స్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఉంది, బూస్ బంప్స్ తగ్గేదేలే.
Okay, thank you. Bro, cinema ఎలా ఉంది? బ్రో, మూవీ ఎలా ఉంది?
బాగుంది.
మూవీ చూసారా? ఎలా ఉంది?
Next level bro.
Bro, movie చూసారా?
చూసాం బ్రో, సూపర్ బ్రో, సూపర్ ఉంది బ్రో.
ఎలా ఉంది? ఓకే, హిట్టేగా?
Blockbuster bro. Spoiler, main spoiler Pushpa three the rampage.
అరే సినిమా చూసావా?
బ్రో మూవీ ఎలా ఉంది?
బాగుంది తమ్ముడు.
మూవీ ఎలా ఉంది?
బ్లాక్ బస్టర్ రప్ప రప్ప తగ్గేదేలే. ఈ సినిమాకి నేషనల్ అవార్డు కాదు, ఆస్కార్ ఇచ్చినా తప్పు లేదు. అట్లాంటి పర్ఫార్మెన్స్, నెవర్ బిఫోర్ పర్ఫార్మెన్స్, అస్సలు తగ్గేదేలే. అనిపించింది దాని ముందు, ఆ యాక్టింగ్ ముందు, ఆ పర్ఫార్మెన్స్ ముందు నేషనల్ అవార్డు చాలా చిన్నది అనిపించింది.